S double nine media effect.
లో ఏది డబుల్ బెడ్రూమ్లు వచ్చినాయో వాళ్ళ కుటుంబాలకే ఇప్పుడు అన్నకు డబుల్ బెడ్రూమ్ వస్తే ఇక్కడ ఇందిరమ్మ ఇల్లు వచ్చింది, తమ్మునికి డబుల్ బెడ్రూమ్ వస్తే అన్నకి ఇందిరమ్మ ఇల్లు వచ్చింది. సేమ్ అట్లనే వచ్చినాయి. ఆర్సీసీ బిల్డింగ్లు కూలిపోయే స్థితికి వచ్చినాయని ఆర్సీసీ అని ఒకటి గవర్నమెంట్ చూపిస్తుంది. ఏంటంటే ఆర్సీసీ బిల్డింగ్ అది వాళ్ళకి వర్తించదని చెప్పి చూపించడం జరుగుతుంది. చాలా ఏందుందంటే ఆర్సీసీ బిల్డింగ్లు చాలా కూలిపోయే స్థితిలో ఉన్నాయి కాబట్టి వాళ్ళకి ఇట్లా దయదలిచి ప్రభుత్వాన్ని వినప విన్నపిస్తున్నాం. ఏంటంటే ఆర్సీసీ బిల్డింగ్ ఉన్న వాళ్ళకి ఇట్లా ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలని మా యొక్క మనవి. ఇంకోటి రైతు భరోసాలో ఇట్లా కొంతమందికి ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా భూమి లేని వాళ్ళకు సంవత్సరానికి పన్నెండు వేలు. వాళ్ళకి ఏంటంటే చాలా మంది పేర్లు రాలేదు అలా అలాగే ఇట్లా ఇంకా పేర్లు రావాలని నా యొక్క మనవి. చాలా ఊరు ఇప్పుడు రచ్చోళ్ళూరు, రచ్చోళ్ళ దాంట్లో నలుగురు నలుగురు అన్నదమ్ములు, వాళ్ళ దాంట్లో ఒక్కరికి భూమి లేదు, గుంట జాగలేదు వాళ్ళకు. వాళ్ళకి ఇట్లా ఆత్మీయ భరోసాల ఇందిరమ్మ ఆత్మీయ భరోసాల వాళ్ళకు వర్తింపు చేయాలని మా యొక్క మనవి.